పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున్ జన్మదినం పురస్కరించుకొని కామ విజయ్ ఆధ్వర్యంలో అమ్మ పరివార్ స్వచ్ఛంద సంస్థలో నిరుపేద కుటుంబాలకు మరియు పిల్లలకు చీరలు, నోట్బుక్స్, పెన్సిల్స్, పెన్స్, వివిధ రకాల పండ్లను అందజేశారు. ఎందరికో స్ఫూర్తి అని, మంచి మనసున్న వ్యక్తి అని, మల్లికార్జున్ అన్నగారి పుట్టినరోజు జరపడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నగారు మల్లికార్జున అన్న గారి యొక్క జన్మదిన వేడుకలు మన అమ్మ పరివార ఆశ్రమంలో అత్యంత ఘనంగా వారి యొక్క అభిమానులు, వారి యొక్క సోదరులు అందరూ ఇక్కడ కలిసి నిర్వహిస్తున్నారు. అందరు గట్టి చప్పట్ల ద్వారా వారి ముందుగా అమ్మ పరివార ఆశ్రమానికి ఆహ్వానిద్దాం. ముందుగా ఈ రోజు జన్మదినం చేసినటువంటి మల్లికార్జున గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఎలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ, ఈ యొక్క కార్యక్రమ నిర్వహణ నిర్వహిస్తున్నటువంటి మా విజయాన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమ అధ్యక్షతను అన్నగారు వహించవలసి కోరుతున్నాం.
అమ్మ పరివారంలో తమ్ముడు విజయ్ ఆధ్వర్యంలో పిల్లలకు
గట్టి
పండ్లు కానీ, బట్టలు కానీ, బుక్స్ కానీ, పెన్స్ కానీ అందజేయడం జరిగింది. అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
అన్న.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ మల్లికార్జునన్న గారికి ఈరోజు జన్మదినం సందర్భంగా అమ్మ పరివార్ ఆశ్రమంలో ఘనంగా కేక్ కట్ చేయించడం జరుగుతుంది. అలాగే పండ్లు, చీరలు, బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో కామ విజయ్, మల్లేష్ యాదవ్, తిప్పలపు మధు, జావిద్, రాజకిషోర్, రాజేందర్, శ్రీనివాస్, సతీష్, దినేష్ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు.